అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి నియోజకవర్గంలో 22,000కు చేరిన తెలుగుదేశం సభ్యత్వాలు. కార్యకర్తలను అభినందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వచ్చే వారం రోజుల్లో 50,000కు చేరుకోవాలని సూచన. తమ్ముడు పాడి మోసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. శనివారం ఉదయం అనారోగ్యంతో మృతి చెందిన రామ్మూర్తి నాయుడు పార్థివ దేహానికి నారావారిపల్లిలో ముగిసిన అంత్యక్రియలు. భూ కబ్జాలను అడ్డుకున్న తండ్రి కొడుకులపై ఇనపరాడ్లతో దాడికి తెగబడ్డ ప్రత్యర్థులు. మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులు.
ఇక డీటెయిల్స్ చూస్తే తెలుగుదేశం అధిష్టానం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా మదనపల్లి నియోజకవర్గంలో నేటికి 22,000 సభ్యత్వాలు పూర్తి చేసుకోవడం సంతోషమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
7V నేడు మదనపల్లి నియోజకవర్గ పరిధిలోని నిమ్మనపల్లి రామసముద్రం నేడు మదనపల్లి నియోజకవర్గ పరిధిలోని నిమ్మనపల్లి రామసముద్రం మదనపల్లి మండలాలతో పాటు టౌన్ పరిధిలోని కార్యకర్తలతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో 8 రోజులలోపు 50,000 సభ్యత్వాల్ని పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కార్యకర్తలకు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 22,000 సభ్యత్వం పూర్తి చేసుకున్నందుకు శ్రమించిన కార్యకర్తలను అభినందిస్తున్నారని, వచ్చే వారం రోజుల్లో 50,000 సభ్యత్వాలు పూర్తి చేసేందుకు కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషం, ఆనందదాయకం. అదే కాకుండా చేయాల్సింది 60,000 దాటిచ్చేలా. ఇది వచ్చింది ఏడన్నా ఓటర్ లిస్ట్ పెట్టుకోను ఇంట్లో కూర్చొని రాసే సభ్యత్వం కాదు ఇది. ఈ సభ్యత్వానికి పూర్తి స్థాయిగా పార్టీ దీంతో లింకప్ ఉంటుంది. ఏరియాలో పోయి అక్కడ సర్వేర్తో ఒక మొబైల్తో ఆ ఏరియాకి ఫోటో తీయాలా, ఆ ఎక్కడి నుంచి ఫోటో తీస్తున్నామని చెప్పి లొకేషన్ కూడా దాంట్లో షేర్ అవుతుంది. ఆ విధంగా పార్టీ చాలా పటిష్టంగా మెంబర్షిప్ సభ్యత్వం నమోదు చేశారు. దీనికి గాను అందరూ సహకరిస్తున్నారు. నేను మా నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా మనము ఇంకా బాధ్యతగా పనిచేయాలా. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు సభ్యత్వం ఊరికి అట్లా సభ్యత్వంగా పెట్టారు. 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది, చదువు కోసం రాయితీలు ఉన్నాయి, అదేవిధంగా దాంట్లో ఉన్న వసతులు అన్నీ ఉన్నాయి. పూర్తి స్థాయిగా సభ్యత్వం అయినాక కుటుంబ సభ్యులు, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పూర్తి స్థాయిగా ఆదుకునే బాధ్యత పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా కాన్స్టిట్యున్సీ పరంగా నాది. మనం ఏదైతే 10 లక్షలు డబ్బులతో మనము కార్యకర్తలకు వాళ్ళ అవసరాలకి ఒక రిలీఫ్, ఒక వాళ్ళ కోసం ఒక ఫండ్ అనేది పెడుతున్నాము. తప్పకుండా పూర్తి స్థాయిగా నాయకులకు అందరికీ కలిసి నడవడానికి ఒక ప్రణాళిక తయారు చేసి తప్పకుండా పనిచేస్తామని సవినయంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు హైదరాబాద్ ఆసుపత్రిలో శనివారం మృతి చెందారు. సోదరుడు మృతి వార్త తెలియగానే మహారాష్ట్ర పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అర్ధాంతరంగా పర్యటన ముగించుకుని హైదరాబాద్ ఆసుపత్రికి చేరుకుని తమ్ముడు మృతదేహానికి నివాళులర్పించారు. నేడు నారావారిపల్లిలో నిర్వహిస్తున్న అంత్యక్రియలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన తమ్ముడు పాడెను మోశారు. ఈ కార్యక్రమంలో నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ కుటుంబ సభ్యులు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. మదనపల్లిలో ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటుకు ₹1,00,000 విరాళాన్ని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ద్వారా చెక్కును అందజేసిన రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లిలో ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటుకు విరాళాన్ని ప్రకటించిన ఆర్జే వెంకటేష్ శుభాకాంక్షలు తెలియజేశారు. చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి వచ్చే 2 నెలల లోపల ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనలో ఆయన చేతుల మీదుగా విగ్రహావిష్కరణ చేయించడం జరుగుతుందని తెలిపారు.
ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ మదనపల్లిలో ఎన్టీఆర్ పూర్తిస్థాయి విగ్రహం లేకపోవటం చాలా బాధ అనిపించిందని, గత వైసీపీ ప్రభుత్వంలోనే ఎన్టీఆర్ విగ్రహ స్థాపన చేయాలని డిమాండ్ చేయడం జరిగిందని, దానిని కార్యరూపం దాల్చడంలో శాసనసభ్యుల కృషి ఎంతో ఉందని, మదనపల్లి మున్సిపాలిటీలో వైసీపీ ఆతిథ్యంలో ఉన్న శాసనసభ్యులు చొరవ తీసుకుని అందరినీ ఒప్పించి విగ్రహ ఏర్పాటుకు ఏకగ్రీవ తీర్మానం చేయించారని, అందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, అదేవిధంగా సహకరించిన మున్సిపల్ చైర్పర్సన్ మనూజారెడ్డికి, వైస్ చైర్మన్ జింకా చలపతి, వార్డు కౌన్సిలర్లు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. మదనపల్లిలో మున్సిపాలిటీ చైర్మన్ తెలుగుదేశంలో ఉండి కూడా చేయలేని పనిని ఈరోజు చేయడం జరుగుతుందని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కల తొందరలో నెరవేరబోతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాదిళ్ల విద్యాసాగర్, గంగారపు రామదాస్ చౌదరి, నాదిళ్ల రమేష్, శివకృష్ణ, ఉదయ్ కుమార్, వేణుగోపాల్, నిమ్మనపల్లి మండల పార్టీ అధ్యక్షులు రమణ, సర్పంచ్ రమణ, మల్లప్ప, లక్ష్మణ, చిన్నబాబు, రాజన్న, సుజాత తదితరులు పాల్గొన్నారు.
గత 2 నెలల క్రితం మున్సిపల్ కౌన్సిల్ రిజల్యూషన్ ప్రకారం స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి స్టాచ్యూ మన ఎన్టీఆర్ నిమ్మనపల్లి క్రాస్ రోడ్ జంక్షన్ లో పెట్టడం జరుగుతున్నది. దీనికి మా ఆర్జే వెంకటేశ్వర గారు స్టాచ్యూ ఆడ కట్టే నిర్మాణ ఖర్చులు గాను 1,00,000 రూపాయలు తన వంతు సాయంగా మరొక్కసారి పార్టీలో ఉన్న తన బాధ్యతను చాటుకుంటూ పార్టీ విధేయతను పలుకుతూ అన్ని విధాలుగా మనతో కలిసి నడుస్తున్న ఆర్జే అన్న గారికి మా నాయకులకి అందరికీ ప్రత్యేక.
గత వైసీపీ ప్రభుత్వంలో మదనపల్లిలో ఎన్టీఆర్ పూర్తి స్టాచ్యూ లేదు అనే బాధ తెలుగుదేశం కార్యకర్తలందరికీ చాలా రోజులుగా ఉండింది. ఏ విధంగా అయినా సరే మదనపల్లిలో పూర్తి స్టాచ్యూ నిర్మించాలని చెప్పి నేను మొదటగా అనుకోవడం జరిగింది. దానికి షాజహాన్ బాషా గారి నేతృత్వంలో మున్సిపాలిటీలో వైసీపీ మెజారిటీ ఉన్నా అక్కడ ఏకగ్రీవ తీర్మానం చేసి షాజహాన్ బాషా గారు నిమ్మనపల్లి రోడ్ సర్కిల్లో ఎన్టీఆర్ స్టాచ్యూ పెట్టడానికి తీర్మానం చేశారు. దానికి నా వంతు సాయంగా మొదటగా 1,00,000 రూపాయలు విగ్రహానికి నేను డొనేట్ చేస్తున్నాను.
భూ కబ్జాను అడ్డుకున్న తండ్రి కొడుకుపై ప్రత్యర్థులు ఇనుప రాడ్లతో దాడి చేసినట్లు సీఐ రాజారెడ్డి తెలిపారు.
బి కొత్తకోట మండలం కాండ్లమడుగు క్రాస్ కోట ఊరులో రైతు రామచంద్ర భూమిని ఆదివారం స్థానికంగా ఉన్న టి నారాయణ, కృష్ణప్ప, నాగరాజ, వెంకటేష్, సుధాకర్ దౌర్జన్యంగా కబ్జా చేయడానికి యత్నించారు. గమనించిన భూమి యజమాని రామచంద్ర, భాస్కర్ వెంటనే వెళ్లి భూ కబ్జాను అడ్డుకున్నారు. ఆగ్రహించిన నారాయణ వర్గీయులను ఇనపరాడ్ల కర్రలతో తండ్రి కొడుకులపై విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. దాడిలో తీవ్రంగా గాయపడిన బాధితులను మదనపల్లె జిల్లా ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్య చికిత్సలు అందించారు. సీఐ ఆదేశాలతో పోలీసులు బాధితుడిని విచారించి కేసు నమోదు అనంతరం దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఉన్నది భూమి ఉన్నది. వేరే వాళ్ళు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేసి బెదిరించి, మా భూమిని దౌర్జన్యం చేసి బెదిరించి కొట్టినారు. అందరికీ పోలీసు వాళ్ళకు, రెవెన్యూ వాళ్ళకు అందరికీ చెప్పినాము. మాకు దయచేసి పోలీసు వాళ్ళు మాకు సహకరించాల, మాకు సాధన చేసేయాల, న్యాయం చేయాల.
వాల్మీకి జాతి తమ సొంత జాతికి ఇతర జాతుల నేతలను తమ భుజ స్కంధాలపై మోస్తోంది, గుండెల్లో పెట్టుకుని ఆదరిస్తోంది. దశాబ్దాలుగా అన్ని వర్గాల నేతలకు ఇవ్వడమే ఈ జాతికి తెలుస్తుంది. అయితే వాల్మీకులకు మాత్రం ఇవ్వడానికి ఇటు స్వజాతి నేతలకు అటు విజాతి నేతలకే మనసు రావడం లేదని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం నేతలు క్రాంతి నాయుడు, జక్కుల శ్రీనివాసరావు ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం స్థానిక వాల్మీకి నేత నాగినేని గోవింద్ నేతృత్వంలో దేశాయ్ ఫంక్షన్ హాల్లో ఎస్టీ సాధన సాధ్య సాధ్యాలపై వర్క్షాప్ నిర్వహించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాల్మీకుల పట్ల చిన్నచూపు తగదని, అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి వాల్మీకి బోయలు నమ్మి ఓట్లేశారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమని నట్టేట ముంచొద్దని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం నేతలు స్వరంపించారు. ఆదివారం దిగ్విజయం చేయడానికి దాదాపు వారం రోజులుగా నాగినేని గోవింద్, బొమ్మనపల్లి లక్ష్మణ తీవ్రంగా కృషి చేశారు. కాగా రాష్ట్ర నేతలు క్రాంతినాయుడు, జక్కుల శ్రీనివాసరావు జాతి యొక్క ఎస్టీ క్రమాన్ని వివరించిన వర్క్షాప్ ప్రజెంటేషన్ జాతి జనులను ఆలోచింపజేసింది. పాయింట్ టు పాయింట్ వారు వివరించిన విధానం వాల్మీకి కులం కోల్పోయిన ఎస్సీ రిజర్వేషన్ తిరిగి పొందే పోరాటంలో కలిసి రావాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన రిజర్వేషన్ల అంశంలో ఏ జాతికి లేని అశాస్త్రీయమైన ఏజెన్సీ మరియు మైదాన ప్రాంతం అనే నిబంధన వాల్మీకి బోయల రిజర్వేషన్ల అమలులో మాత్రం ఎందుకని వారు ప్రశ్నించారు. వాల్మీకుల రిజర్వేషన్ల అంశంలో రాజ్యాంగం అధికరణలు 14, 15, 16, 29/1 మరియు 342లను అమలు పరచాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2024 ఎన్నికల ముందు వాల్మీకి బోయలకు ఇచ్చిన గిరిజన రిజర్వేషన్ల హామీని వెంటనే అమలు చేయాలని అన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొఫెసర్ సత్యపాల్ కమిటీ మరియు కారం శివాజీ కమిటీ రిపోర్ట్ ఆధారంగా వాల్మీకి బోయలను గిరిజన తెగల జాబితాలో చేరుస్తామని గత ఎన్నికల ప్రచార సమయంలో చంద్రబాబు నాయుడు వాల్మీకులకు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని కోరారు. అదేవిధంగా 2019 సంవత్సరంలో సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు సభ సాక్షిగా బోయల బాధ తనకు తెలుసని, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వారికి తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి దాదాపు 11 సంవత్సరాలు గడిచిందని గుర్తు చేశారు. ఇంతవరకు వాల్మీకి బోయల గిరిజన రిజర్వేషన్ల అంశంలో కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఏ గిరిజన తెగకు లేని ప్రాంతీయ వివక్ష కేవలం వాల్మీకులకు అమలు చేయడం రాజ్యాంగ ఉల్లంఘన క్రిందకు వస్తుందని, ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం గతంలో రాష్ట్ర ప్రభుత్వం 2017 సంవత్సరం డిసెంబర్ 2వ తేదీన వాల్మీకి బోయల గిరిజన రిజర్వేషన్ల అంశానికి సంబంధించి డాక్టర్ సత్యపాల్ మరియు కారం శివాజీల రిపోర్ట్ రికమెండేషన్ల ఆధారంగా రాజ్యాంగ అధికరణ 342 అనుసరించి పంపిన తీర్మానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు అయ్యేలా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ 4 ఏళ్లలో ఎస్టీ సాధన సాధ్యం కాని పక్షంలో ఉద్యమాన్ని కొనసాగించలేమన్నారు. ఈ సందర్భంగా ఇటీవల రాష్ట్ర వాల్మీకి సంఘం డైరెక్టర్గా నియమితులైన మండెం ప్రభాకర్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ వాల్మీకి, బి కొత్తకోట మహేష్, కురబలకోట వాల్మీకి సంఘం నాయకులు రామ్మూర్తి వాల్మీకి, మల్లికార్జున వాల్మీకి, కుపాల కృష్ణ వాల్మీకి, ఓబులేష్ వాల్మీకి, హరిప్రసాద్ వాల్మీకి, నాగరాజు వాల్మీకి, నరసింహులు వాల్మీకి, జశ్వంత్ వాల్మీకి తదితరులు పాల్గొన్నారు.
సమస్య కోసం కృషి చేయడం లేదు. ఈ సందర్భంలో వాల్మీకి బోయ జాతి ప్రతి ఒక్కరూ, అది యువత కావచ్చు, మహిళలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, పెద్దలు కావచ్చు, కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరు మోసపోయి ఈరోజు కాలంటే కూడా ఇబ్బందులు పడే పరిస్థితిలో ఈరోజు బోయ జాతి ఇటువంటి భరోసాగా, ఇటువంటి జాతికి నమ్మగా, ఇటువంటి జాతికి అభివృద్ధి ఏ విధంగా ప్రభుత్వాలు కృషి చేయడం లేదు. వాల్మీకి ఎస్సీ చేరుస్తామని 2010 నిర్మాణం చేశారు. 22 నిర్మాణం చేసి పంపించిన ఎట్టి దాని అకరణ ప్రభుత్వం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పోవడం అనేది చాలా కరం.
అందుకనే మరొక డిమాండ్ చేస్తూ ఆంధ్ర వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో ప్రతిలో ఈ యొక్క ఆంధ్ర వాల్మీకి బోయ జరిగినటువంటి మోసాన్ని వివరిస్తూ వర్క్షాప్ కండక్ట్ చేస్తూ వస్తా ఉన్నాం. 2017లో అప్పటి టీడీపీ ప్రభుత్వం పంపించినటువంటి బిల్లునే మళ్లీ కొనసాగించాలని మరొకసారి కమిషన్ జరిగిన మొన్న.
నిమ్మనపల్లె మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని తిథిని నిర్వహిస్తున్న 108 అంబులెన్స్ ఉద్యోగులు అమరనారాయణ, సద్దాం హుస్సేన్ రెడ్డి, జస్వంత్ వాణి కలిసి స్థానిక ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డికి సమ్మె నోటీసు అందజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వకపోవడంతో కుటుంబ భారాన్ని మోయలేక ఇబ్బందులు పాలవుతున్నామని, ఉద్యోగుల పని ఒత్తిడి, ప్రత్యేక భద్రత, జీవో నెంబర్ 49 అమలు తదితర సమస్యల్లో దీర్ఘకాలంగా వెంటాడుతున్నాయని, తమ డిమాండ్లను పరిష్కరించుకుంటే ఈ నెల 25 నుంచి ఆందోళనలు చేపడతామని అన్నారు. 8 గంటలు పనిచేసే షిఫ్ట్ల పద్ధతిని అమలు చేయాలని వారు కోరారు. జీతంపై 40% ఇంక్రిమెంట్ను అందించాలని, అరియర్స్ కలిపి వేతనంతో సమస్యలన్నీ అన్నారు. విధులు నిర్వహిస్తున్న ఉద్యోగం మరణించిన తర్వాత బాధిత కుటుంబానికి ఎక్స్గ్రేషియా 20 లక్షలు ఇవ్వాలని, ప్రతి మండల కేంద్రంలోనూ కనీస అవసరాలతో కూడిన భవనాలను ఏర్పాటు చేయాలని తెలిపారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించుకుంటే ఈ నెల 25వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 108 ఉద్యోగుల పాస యూనియన్స్ మేరకు ఆందోళన చేపట్టనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో 108 వాహన సిబ్బంది రెడ్డి, అమరనారాయణ, జశ్వంత్, సద్దం హుసేన్, వాణి తదితరులు పాల్గొన్నారు.
ఇక డీటెయిల్స్ చూస్తే పుంగనూరు బిఎంఎస్ క్లబ్ నందు ఆదివారం వీకేర్ ఐవీఎఫ్ సెంటర్ పలమనేరు మరియు పుంగనూరు లయన్స్ క్లబ్ సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో Lions Club doctor Shiva, Lions Mutyalu chairman Trimurthy Reddy, ప్రముఖ వైద్యులు doctor S Khalilullah, doctor Anju Munsisa ఆధ్వర్యంలో సంతాన సౌఫల్యం మరియు ఈఎన్టీ ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఉచిత వైద్య శిబిరానికి దాదాపు 100 మందికి పైగా పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఉచిత చికిత్సలు చేయించుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ ఖలీలుల్లా, డాక్టర్ అంజు మునిస్సాలు మాట్లాడుతూ పుంగనూరు లయన్స్ క్లబ్ మరియు బిఎంఎస్ క్లబ్ వారి సహకారంతో Palamaner we care IVF centre ద్వారా ఉచిత చికిత్సలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఆడ మరియు మగవారికి సంతాన సమస్యలకు పెద్ద పెద్ద నగరాల్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉపయోగించే విధంగానే నూతన టెక్నాలజికల్ ట్రీట్మెంట్ ద్వారా సంతానం కలిగేందుకు మా we care IVF సెంటర్లో చికిత్సలు అందిస్తున్నామని, ఈఎన్టీ రోగులకు ప్రత్యేకంగా చికిత్సలు నిర్వహించడం జరుగుతుందని, పుంగనూరు నందు ఈ ఉచిత వైద్య శిబిరానికి అవకాశం కల్పించిన లయన్స్ మరియు బిఎంఎస్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో we care IVF centre వైద్యులు Farahana Bhanu, Yashaswini, Lions Club treasurer Razi Ahmed, Lions సభ్యులు సివి రెడ్డి ప్రసాద్, సుబ్రహ్మణ్యం, సతీష్, మహిపాల్ రెడ్డి, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నిసా అండ్ డాక్టర్ ఖలీలుల్లా. మేము వీకేర్ హాస్పిటల్ పలమనేరు IVF centre, WeCare IVF centre నుండి వచ్చినాము. ఈ రోజు పుంగనూరులో ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము ఐవీఎఫ్ గురించి. సంతానం లేని వాళ్ళకి ఇక్కడ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము లయన్స్ క్లబ్ లో పుంగనూరులో. ఇక్కడ మాకు ఈ రోజు క్యాంప్ లో మంచి రెస్పాన్స్ దొరికింది. పేషెంట్స్ అందరూ వాళ్ళ ప్రాబ్లమ్స్, పిల్లలు లేని వాళ్ళు ముఖ్యంగా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి డిస్కస్ చేసి వాళ్ళ ట్రీట్మెంట్స్ గురించి ముందర ఫర్దర్ డీటెయిల్స్ కనుక్కుంటున్నారు. Free scan, free semen test కూడా.
BMS club, Lions Club of Noble Punganur వాళ్ళకి ఈ అవకాశం ఇచ్చిన మా ప్రెసిడెంట్ గారికి మరియు లయన్స్ మెంబర్ అందరికీ ధన్యవాదాలు. మేము VCare Fertility and Multi Speciality Hospital స్థాపించి 10 సంవత్సరాలు అయినాయి. ముఖ్యంగా మేము గైనిక్ సమస్యలకు, ప్రసూతి సమస్యలకు, తర్వాత ఈఎన్టీ, తర్వాత general surgery, laparoscopic surgeries, advance laparoscopic instruments ఉన్నాయి మా దగ్గర. అదేవిధంగా
ఈరోజు ప్రజలకి ఏది అవసరమో దాన్ని గుర్తించి సర్వీస్ చేయడం అనేదే లయన్స్ క్లబ్ ఆఫ్ నోబెల్ ముఖ్య లక్ష్యం. ఎంత ధనవంతులైనా, వజ్ర వైడూర్య మాణిక్యాలు ఉన్నా కూడా ఆరోగ్యానికి మించింది ఏదీ లేదంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం. దాన్ని గుర్తెరిగే ఈరోజు మన పుంగనూరులో డయాలిసిస్ సెంటర్ అనేది ఏర్పాటు చేసి ప్రతిరోజు 1.5 లక్ష విలువైన
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.